పెద్దపల్లి జిల్లా టీటీఎస్ అంతర్గాంలో నూకాంబిక అమ్మవారి జాతర ఈ నెల ముప్పై నుంచి వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు జరుగుతుంది. ఈ నేపథ్యంలో జాతర కమిటీ సభ్యులు వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ప్రెస్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో జాతర కమిటీ గౌరవ సలహాదారులు ఇండిబెల్లి రవీందర్ మాట్లాడుతూ నూకమాంబిక అమ్మవారి జాతరలో భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు. గడిచిన యాభై నాలుగు సంవత్సరాల నుండి భక్తులు కోరిన కోరికలు తీర్చే పోచమ్మ అమ్మవారి జాతరలో భాగంగా ఆలయం వద్ద పుట్ట బంగారం తీయుట, ఉదయం తొమ్మిది గంటలకు గ్రామ నడిబొడ్డున అమ్మవారి ఉత్సవ స్థాపన, శ్రీ లక్ష్మీ గణపతి హోమం, కుంకుమ పూజ అనంతరం అన్నప్రసాద వితరణలో భాగంగా ప్రారంభమయ్యే ఈ జాతర ప్రతిరోజు విశిష్టమైన కార్యక్రమాలను జరుపుతూ ఏప్రిల్ ఎనిమిదవ తేదీన జరుగుతుందని అన్నారు.
కిందికి పట్టుకో. అట్లా పట్టుకో.
నమస్కారాలు. మరి ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. గడిచిన యాభై నాలుగు సంవత్సరాల నుంచి అంతర్గాం టీటీఎస్ కాలనీలో వెలిసినటువంటి శ్రీ శ్రీ నూకాంబిక పోచమ్మ అమ్మవారు అమావాస్య జాతర మహోత్సవ కార్యక్రమం ఏదైతే ఉన్నదో భక్తులు పదకొండు రోజులు వారు మాలధారణ చేసి ఏదైతే మొక్కులు చెల్లించడం జరుగుతుంది ఆనవాయితీగా. ఈ సంవత్సరం కూడా ఎనిమిదో తారీఖు నాలుగో నెల సోమవారం రోజున శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారు పోచమ్మ జాతర కార్యక్రమం ఆలయ ప్రాంగణంలో జరపబడుతుంది. అదేవిధంగా ముప్పయో తారీఖు మూడో నెల శనివారం నుండి ఎనిమిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వరకు అమ్మవారి నవరాత్రి నిత్య పూజ కార్యక్రమం జరపబడుతుంది. మరియు ముప్పై తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల నుండి శ్రీ నూకాంబిక పోచమ్మ అమ్మవారి ఆలయం వద్ద పుట్ట బంగారం తీయుట కార్యక్రమం నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఉదయం తొమ్మిది గంటలకు గ్రామ నడిబొడ్డున చలవ పందిరి వద్ద శ్రీ నూకాంబిక పోచమ్మ అమ్మవారి ఉత్సవ విగ్రహ స్థాపన, శ్రీ లక్ష్మీ గణపతి హోమము, కుంకుమ పూజ కార్యక్రమం అనంతరం అన్నప్రసాద వితరణ కూడా జరపబడును. తర్వాత రెండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము మహిళా భక్తులచే సామూహిక గాజుల అభిషేక పూజా కార్యక్రమము, కుంకుమార్చన జరపబడును. మరియు నాలుగో తారీఖు నాలుగో నెల గురువారము ఉదయం ఏడు గంటల నుండి పసుపు కొమ్ములతో పూజా కార్యక్రమం నిర్వహించబడును. మరియు ఆరో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం నుండి అమ్మవారి విశేష పుష్పములతో శ్రీ లలిత సహస్రనామ అర్చనతో కుంకుమ పూజా కార్యక్రమం నిర్వహించబడును. ఈ యొక్క అమ్మవారి ప్రతిష్టత ఏదైతే యాభై నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క అంతర్గాం టీటీఎస్ కాలనీలో నిర్వహించ.